Residential plots dot in. Plot projects for investments, individual plots for constructions.
ఏపీలో మహానాడుకు పట్టుమని వారం లేదు. తెలంగాణ మహానాడు ఏపీ మహానాడుకు వార్మప్ లాంటిది అని అందరూ భావించారు. తెలంగాణలో అక్కడక్కడా ఉన్న పసుపు దళానికి మళ్లీ నూతన శోభ తీసుకువస్తారని, పసుపు తోరణాలు తెలంగాణ రాజకీయాల్లో కలకలాడతాయని పొలిటికల్ సర్కిల్స్లో చర్చలు జరిగాయి. అవన్నీ పటాపంచలు చేశారు సైకిల్ అధినేత ఆయన తెలంగాణ తెలుగుదేశం బృందం. తెలంగాణ మహానాడు సైజు తగ్గింది, అది జనంలోని సభ వెడల్పులోని, అది వేరే విషయం. తెలంగాణలో కారు పార్టీ దూసుకుపోతుంటే కాంగ్రెస్ హస్తం కోసం చూస్తోంది, సైకిల్ నెమ్మదిగా సవారీ చేస్తోంది. ఇక తెలంగాణలో జరిగిన మహానాడుని చూస్తే tdp పరిస్థితి ఏంటో అనుకుంటున్నారు తెలుగుదేశం నేతలు. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరిగిన మహానాడుకి కల తప్పింది. తెలంగాణలో ఉన్న ముగ్గురు tdp ఎమ్మెల్యేల్లో ఒకరు డుమ్మా కొట్టడం అనుమానాలకు తావిస్తోంది. బీసీ నేత tdp సీఎం అభ్యర్థి ఆర్ కృష్ణయ్య మహానాడుకు హాజరు కాలేదు. దీంతో మహానాడు ప్రాంగణంలో చర్చ కూడా జరిగింది. అయితే ఆయన కమలం పార్టీకి దగ్గరవుతున్నారనే అనుమానాలు కూడా ఉన్నాయి. కాబట్టి అధినేత చంద్రబాబు కూడా లైట్ తీసుకున్నారు. అయితే revanth reddy చంద్రబాబు ఓటుకు నోటు కేసులో అడ్డంగా వాయిస్లతో దొరికిపోయిన విషయం తెలిసిందే. తరువాత సింగిల్గా revanth reddy మాత్రమే టీఆర్ఎస్ పై విమర్శలు చేస్తూ ఉన్నారు. అయితే మహానాడులో అధినేత దానికి భిన్నంగా వ్యవహరించారు. మరో రెండేళ్లు అధికారంలోకి వస్తాం, సిద్ధంగా ఉండండి అంటూ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. అంతేకాకుండా కార్యకర్తలకు అండగా ఉంటాని హామీ కూడా ఇచ్చారు. అసలు ఇవన్నీ ఒకే, కానీ మీరు అధికారంలోకి రావాలంటే ముందు అధికార పార్టీ చేసిన తప్పిదాలు ప్రజలకు తెలియచేయాలి, వారు తప్పులను బయటపెట్టాలి. ఇవేమీ చేయకుండా అధికారంలోకి వస్తాం, పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేశాం, ఆనాడు తెలుగు జాతి కోసం ఏర్పాటు చేసుకున్న పార్టీ, ఇవే పాత మోస పద్ధతిలో జరిగిన మహానాడు. తెలంగాణ జనమంతా దీనిపైనే చర్చించుకుంటున్నారు. ఏదో మమ అని జరపాలి కాబట్టి తెలంగాణలో మహానాడు జరిపారు, కానీ కేసీఆర్ని ఒక్క పల్లెత్తి మాట కూడా అనకుండా జరపడంలో ఓటుకు నోటు కేసు హీటు ఇంకా ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి revanth reddy స్క్రిప్ట్ మార్చలేదు, పక్కన ఉండి తన పందాలో కేసీఆర్పై విరుచుకుపడడం మహానాడులో కొసమెరుపు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.